ఒక చాలా చిన్న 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 జెన్ కథ చెప్తాను ఈరోజు. ఇది చాలా ఫేమస్. మొత్తం జెన్ కథల హిస్టరీలో ఈ కథ చాలాసార్లు చెప్పబడ్డది. ఈ కథని చాలామంది చాలా రకాలుగా వాడుకున్నారు. ఇది ఈగో గురించి ఒక లోతైన సందేశాన్ని ఇస్తుంది. ఒకసారి ఒక యువకుడు ఒక జెన్ గురువు దగ్గరికి వచ్చాడు. అతను చాలా గర్వంగా ఉండేవాడు, అహంకారి, తనకన్నీ తెలుసు అని భావించేటువంటి ఒక మానసిక స్థితి ఉన్నవాడు. కాకపోతే ఎవరెవరో చెప్పారు ఈ గురువు గురించి. అందుకని ఈ గురువు దగ్గరికి వచ్చి కాస్త ప్రౌడ్గా అడిగాడు, మీరే నా గురువు అంటే? నాకు కొంచెం జ్ఞానం కావాలి, నాకు బోధించండి అని అడుగుతాడు రూడ్గా. అప్పుడు గురువు అన్నాడంట, ముందు కాస్త టీ తాగుదాం అని చెప్పి 2 కప్పులు తీసుకొచ్చి ఆ వ్యక్తి దగ్గర ఒక కప్పు ఉంచి అందులో టీ పోయడం మొదలుపెట్టాడు. సో ఆ కప్పు నిండిపోయింది. గురువు ఇంకా పోస్తూనే ఉన్నాడు, పోస్తూనే ఉన్నాడు, పోస్తూనే ఉన్నాడు. టీ అనేది బయటికి పొంగి అట్లా పొర్లిపోవడం ఆ యువకుడు చూస్తాడు. అప్పుడు ఆ యువకుడు అన్నాడంట, ఏ గురువుగారు, కప్పు నిండిపోయింది, ఇక పోయడం వల్ల ఉపయోగం లేదు, ఎందుకు పోస్తున్నారు అట్లా అన్నాడంట. అప్పుడు గురువు శాంతంగా అతని వైపు చూసి, నీ మనస్సు కూడా ఈ కప్పులాగే ఉందయ్యా, అది నాకు తెలుసు, నాకే తెలుసు అన్న అహంకారంతో నిండిపోయి ఉంది. దాన్ని ఖాళీ చేయకుండా నేను నీకు ఎట్లా ఒక రైట్ అండర్స్టాండింగ్ ఇవ్వగలను చెప్పు. సో ఈ కథ ఇంతే. అంటే ఎవరైతే నాకు తెలుసు అనుకుంటారో అతని దారులన్నీ మూసుకొని పోతాయి. ఎట్లయితే ఈ యూనివర్స్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పినట్టు ఒక ఎవాల్వింగ్ యూనివర్స్, మన అండర్స్టాండింగ్ కూడా ఎవాల్వ్ అవుతూ ఉండాలి. మూలంలో ఎవాల్వ్ కానవసరం లేదు. మూలం ఏమిటి? నువ్వెంత తెలుసుకున్నా తెలుసుకోనట్టే. నీ దగ్గర కొన్ని కోట్లున్నా నువ్వు అభాగ్యుడివి, అనామకుడివి. నీకు లక్షల మంది ఫ్రెండ్స్ ఉన్నా నీవు ఒక అనాథవే ఎగ్జిస్టెన్స్లో. నేను చాలాసార్లు చెప్తాను, నీకెవరు లేరు అని ఎట్లా తెలుస్తుంది అంటే నీకు కడుపు నొప్పి వచ్చినప్పుడు తెలుస్తుంది. సో మూలంలో ఎట్లా అయితే ఒక చెట్టు యొక్క మూలంలో ఏ మార్పు ఉండదు, కానీ ఆ చెట్టు శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది. తన్ను తాను నిరంతరం సవరించుకుంటూ, కొత్త ఆకులు తొడుగుతూ, కొత్త పూలు తెచ్చుకుంటూ అట్లా సజీవంగా ఉంటుంది. సజీవత అంటే అదే, ready to accept the change. నేను నా చిన్న ఈ లైఫ్లో చాలామందిని చూశాను, వాళ్ళ లెర్నింగ్ ఆగిపోయి వాళ్ళకి తెలిసిందే ఫైనల్ అనుకుంటారు. అట్లా అనుకోవడం పొరపాటు.
సో నీకు తెలిసినంత సమాచారమే. ఒక టెంపుల్లో నేను ఉండేవాడిని, ఒక అబ్బాయి ఉండేవాడు. దేని గురించి మాట్లాడినా సమాచారాన్ని చెప్తూ ఉండేవాడు, రూఢిగా చెప్తుండేవాడు. సోనియా గాంధీ ఈ విషయం గురించి ఇట్లా అన్నదంట, 100% ఇది కరెక్ట్. ఇది ఎక్కడ చదివావు అంటే పేపర్లో చదివాను. పేపర్లో వారు కరెక్ట్ రాశారన్న నమ్మకం ఏమిటి? అది ప్రింట్ అయిందంటే కరెక్ట్. విపరీతంగా వితండవాదం చేసేవాడు. నేను ఎప్పుడు అట్లా చూస్తుండేవాడిని. సో ఒక సందర్భంలో నేను అతనితో చెప్పాను, నీ అంతకు నీవు తెలుసుకున్నది ఏదన్నా ఉందా చెప్పు అంటే చాలాసేపు అట్లా నిశ్శబ్దంగా ఉండిపోయాడు. అడిగాడు నన్ను, నా అంతకు నేనంటే పేపర్ చదివింది నేనే కదా. ఆహా, అది థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్, అది నీకు తెలియదు. ఇప్పుడు సోనియా గాంధీ పక్కన కూర్చున్న వ్యక్తి చెప్పడం వేరే, వాళ్ళ రాజకీయ అవసరాల కోసం ఎవరో ఏదో చెప్పినప్పుడు దాన్ని నీవు నమ్మడం వేరే. ఇక్కడ ఎగ్జాంపుల్గా మాత్రమే చెప్పాను సోనియా గాంధీ, I'm apolitical, మీరు అది అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో నిరంతరం మనలో ఉన్న సమాచారాన్ని కరెక్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మన సమాచారం మారుతుంది, మన అనుభవం మారదు. ఇప్పుడు నువ్వు ఎవరి దగ్గరికైనా వెళ్ళి తెలుసుకునేది మొదట సమాచారంగానే. ఇప్పుడు భగవద్గీత క్లాసెస్కి వెళ్తావు, ఫస్ట్ నువ్వు తెలుసుకునేది సమాచారంగానే, దాన్ని అప్లై చేసిన తర్వాత అది నీ యొక్క అనుభవంగా మారుతుంది. అప్లై చేస్తూ అట్లా కొనసాగిస్తే అది సమాచారం పక్కకు జరిగి పూర్తి అనుభవ జ్ఞానంతో నిండిపోతుంది. ఇది అందరికీ వర్తిస్తుంది. ట్రూత్ అనేది వెరీ బ్రూటల్. సో ఇట్లాంటి కథలు మనిషిని ఆలోచింపజేస్తాయి. అందుకే ఎవరైతే జీవితాన్ని అర్థం చేసుకోవాలనుకుంటున్నారో కథ వాళ్ళకు ఒక దిక్సూచిగా పనిచేస్తుంది. చాలా విషయాలు, చాలా లోతైన విషయాల్ని కథల ద్వారా తేలిగ్గా అర్థం చేసుకోవచ్చు. సో ఈ కథ కూడా అట్లాంటిదే. ఇది ఎట్లా అర్థం చేసుకోవచ్చు అంటే, మీ ఇంట్లో నిండా సామాను ఉందనుకో, ఇప్పుడు కొత్త సామాను పెట్టే స్పేస్ ఏది? కొత్త సామాను తీసుకురావాలంటే పాత సామాను కొంత తీసేయాలి. అట్లాగే ఏదైతే నీ జీవితానికి ఉపయోగపడని సమాచారం ఉందో దాన్ని వదిలే, ఇగ్నోర్ చేసి. ఏదైతే నీ జీవితానికి అసలు ఉపయోగపడదో అట్లాంటి సమాచారాన్ని తీసుకోకు. Don't extract that kind of information. So mind అనేది ప్రపంచంలో అతిపెద్ద చెత్తకుండేది. అది ఏదైనా నింపుకుంటుంది, మంచి చెడు.
Every kind of information నీకు తెలిసేంత వరకు నువ్వు ఏం నింపుకుంటావో తెలియదు. నీకేం కావాలో తెలిస్తే అప్పుడు నీ అన్వేషణ, ఆ అన్వేషణలో నుంచి ఒక సరైన ప్రశ్న, ఆ ప్రశ్న ద్వారా సరైన డిస్కషను, ఆ తర్వాత సరైన అనాలిసిస్, ఆ తర్వాత సరైనటువంటి జ్ఞానం నీ లోపలికి వెళ్తుంది. లక్ష విషయాలు తెలుసుకోవడం వల్ల ఏ ఉపయోగం లేదు. నువ్వు ఏదన్నా ఒక ఎగ్జామ్ రాస్తున్నావు, ఎగ్జామ్ కోసం తెలుసుకోవడం వేరే, కానీ ఊరికే తెలుసుకుని ఏం చేస్తావు? ఆ సమాచారాన్ని అంతా ఇప్పుడు ఎవరితో చర్చించాలి? నువ్వు అనుకున్న సమాచారానికి వేరే వాళ్ళు అనుకున్న సమాచారానికి మధ్యన ఒక డిస్క్రిపెన్సీ వస్తుంది, దానివల్ల గొడవ అవుతుంది, వాగ్వివాదం ఏర్పడుతుంది. ఇది చాలామంది జీవితాల్లో డే టు డే లైఫ్లో జరిగేది. మౌనం ఎట్లా వస్తుంది అంటే నీలో ఉన్న సమాచారం అంతా వెళ్ళిపోయి నువ్వు అనుభవిస్తున్నది నీ జీవితానికి ప్రమాణమైనప్పుడు నువ్వు తెలుసుకున్న కొంతని నువ్వు ఆచరిస్తూ చూడాలి. ఊరికే తెలుసుకుంటూ పోకు. అది కాంపిటేటివ్ వరల్డ్లో ఒక ఎగ్జామ్ పాస్ అవ్వడానికో దేనికో తెలుసుకుంటూ పోయి ఉపయోగించుకుని పాస్ అయిపోవడం ఉంది తప్ప తెలుసుకున్నది నీకు ఎట్లా అనుభవిస్తావు? అది అయ్యే పని కాదు. అందుకని ఆధ్యాత్మిక పరంగా కనుక చూస్తే ఎక్కువ తెలుసుకోవాల్సిన విషయాలు ఏమీ లేవు. ఏమి తెలుసుకుంటే నీ మనసు ఆగిపోతుందో అది తెలుసుకో. ఏది తెలుసుకుంటే నీలో సామరస్యం వస్తుందో అది తెలుసుకో. ఏది తెలుసుకుంటే నీలో భేదభావం పోతుందో అది తెలుసుకో. ఏది తెలుసుకుంటే ఫలితాన్ని పెద్దగా ఆశించకుండా నువ్వు పనిచేస్తావు ఆ మాత్రం సమాచారాన్ని తెలుసుకో. ఏది తెలుసుకుంటే నీకు తెలుస్తుందో అంతా ఒక ఆర్గానిజం అని ఆ మాత్రం తెలుసుకో. ప్రతి పనికిరాని విషయాన్ని తెలుసుకొని దాన్ని వెరిఫై చేయకుండా, దాన్ని నీ జీవితానికి అప్లై చేసుకోకుండా నీ మనసులో పెట్టుకొని దాన్ని జ్ఞానం అనుకోవడం మాత్రం అవిద్య, అధ్యాస, అజ్ఞానం. సో అందుకని మన జీవితంలో అది మీరైనా నేనైనా ఏది తెలుసుకుంటే జీవితంలో ఇక మనసులో జీవితానికి సంబంధించిన ఏ సంశయాలు ఉండవు అట్లాంటివి తెలుసుకోవాలి. ఆ అవసరాల కోసం చాలా తెలుసుకుందాం, ఇంకా దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, దాని గురించి పోరాటాలు అక్కర్లేదు. ఇంతే నేను చెప్పాలనుకున్నది. మరొక మంచి కథతో రేపు కలుసుకుందాం. ఇక్కడి నుంచి మీ అందరి ఓపికకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. పార్క్లో మంచిగా పూలు కనిపిస్తున్నాయి. రీసరస వయసు.